Welcome to Attagari Vantalu. Custard sponge cake ఎలా తయారు చేయాలో చూద్దాము. చాలా సింపుల్గా టేస్టీగా ఉంటుందండి. ముందుగా హాఫ్ కప్ వరకు పెరుగు వేసుకోవాలండి. పుల్లటిది మాత్రం వేసుకోవద్దు. రూమ్ టెంపరేచర్లో ఉన్న పెరుగును వేసుకొని హాఫ్ కప్ వరకు అంతా బాగా విస్క్ చేసుకోవాలి. వన్ ఫోర్త్ కప్ వరకు మిల్క్ మేడ్ వేసుకోవాలి. మిల్క్ మేడ్ లేనట్లయితే షుగర్ పౌడర్ వేసుకోవచ్చు. One fourth cup Milkmaid వేసుకున్న తర్వాత ఒక త్రీ టేబుల్ స్పూన్ వరకు షుగర్ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. మొత్తంగా హాఫ్ కప్ వరకు స్వీట్ అనేది సరిపోతుంది. వన్ టేబుల్ స్పూన్ వరకు వెనిలా ఎసెన్స్ వేసుకొని అంత బాగా మిక్స్ చేసుకోవాలి. హాఫ్ కప్ వరకు కరిగించిన బటర్ని వేసుకోవాలండి. అంతా బాగా కలుపుకోవాలి. హాఫ్ కప్ వరకు కాచి చల్లార్చిన పాలు వేసుకోవాలి. ముందు కొన్ని యాడ్ చేసుకొని తర్వాత కొన్ని వేసుకోవాలండి. బ్యాచెస్ వైజ్గా వేసుకోవాలి. అంతా బాగా కలుపుకున్న తర్వాత వన్ కప్ వరకు మైదా పిండిని తీసుకొని జల్లించుకోవాలి. వన్ టీ స్పూన్ వరకు Baking పౌడర్ వేసుకోవాలి. హాఫ్ టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకొని టూ టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ని వేసుకోవాలండి. ఇలా వేసుకొని అంతా బాగా జల్లించుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకోవాలి. ఉండలు లేకుండా కస్టర్డ్ పౌడర్ వేస్తాం కాబట్టి కొంచెం ఉండలు కడుతుంది. సో జాగ్రత్తగా చూసుకొని ఉండలు లేకుండా పిండి అంతటిని కలుపుకోవాలండి. మనం రిమైనింగ్ పాలు కూడా వేసుకొని అంతా బాగా కలుపుకొని ఇలా ఫ్లోయింగ్ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు కలుపుకోవాలి. టూటీ ఫ్రూటీ హాఫ్ కప్ వరకు వేసుకోవాలండి. కొంచెం మైదా పిండితో డస్ట్ చేసుకొని వేసుకోవాలి. కేక్ మౌల్డ్లో బటర్ పేపర్ వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసిన బ్యాటర్ని వేసుకొని కొంచెం టూటీ ఫ్రూటీ పైన వేసుకొని పది నిమిషాల వరకు ప్రీహీట్ చేసిన కడాయిలో కేక్ మౌల్డ్ని పెట్టుకొని ముప్పై ఐదు నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లో బేక్ చేసుకోవాలి. ముప్పై ఐదు నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకోవాలండి. టూత్పిక్తో కానీ నైఫ్తో కానీ చెక్ చేసుకున్నట్లయితే మనకి పిండి అనేది ఏమాత్రం అంటకుండా ఉంటే కేక్ అనేది రెడీ అయిపోయినట్లే. కేక్ అనేది చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకోవాలి. అలా చల్లారకుండా డిమోల్డ్ చేసినట్లయితే కేక్ అనేది అతుక్కుపోయి విరిగిపోతుందండి. చల్లారిన తర్వాత డిమోల్డ్ చేసుకొని మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. చాలా స్పాంజీగా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి, పిల్లలు చాలా ఇష్టపడతారండి. మనం బయట తీసుకునే బదులు ఇలా సింపుల్గా ఇంట్లోనే ఇలా స్పాంజ్ కేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకోవచ్చండి. మనకు నచ్చిన షేప్లో కట్ చేసుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీగా ఉండే కస్టర్డ్ స్పాంజ్ కేక్ రెడీ అయిపోయినట్లే. వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.